నమస్కరిస్తాను. చాలా కష్టపడ్డారు మీరందరూ విజయం కోసం. ప్రతి ఒక్కరికి నేను ఏం ఏ రకంగా ధన్యవాదాలు చెప్పాలి నేను కానీ సబీర్ గారు చెప్పలేము. కాబట్టి ఈ ఎండలో కూడా లెక్క చేయకుండా కష్టపడి పనిచేసినారు. కాబట్టి చాలా ధన్యవాదాలు మీకు తెలియజేయాల్సిన అవసరం ఇద్దరు ఉందని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా చాలా విషయాలు చెప్పారు, ఇంతగా చాలా విషయాలు చెప్పారు. మరి రాజకీయ పరంగా ఎన్టీ రామారావు గారు ఎందుకు రాజకీయాలు రావాల్సి రావాల్సి వచ్చిందో చెప్పారు. ఎన్టీ రామారావు గారు చెప్పేవాళ్ళు, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఎన్టీ రామారావు గారి సినిమా చాలా వరకు ఫ్లాప్ అయితే ఒక లిస్ట్ ఆఫ్ the names ఇచ్చినారు ఎన్టీ రామారావు గారికి. దీంట్లో ఏ సినిమా అయితే బాగుంటుంది, సక్సెస్ అవుతుంది అని చెప్పి ఎన్టీ రామారావు గారికి ఆయన బావమరుదులు పుండరీకాక్షయ్య, బలరామయ్య గారికి డిస్ట్రిబ్యూషన్ పెట్టినారు గుంతకల్లు. మోహన్ రెడ్డి గారికి బాగా సన్నిహితం అన్నాడు. మోహన్ రెడ్డి గారికి ఇస్తే మోహన్ రెడ్డి గారు మనుషుల్లో దేవుడు అనే సినిమా టిక్ చేశాడు. ఆ సినిమా బలరామయ్య గారు తీస్తే సూపర్ హిట్ అయింది. ఆ సెంటిమెంట్తో ఎన్టీ రామారావు గారు మోహన్ రెడ్డి గారిని ఎక్కడ చూసినా వెంబడి పిలిచిపోయారు. మళ్ళీ అదే మోహన్ రెడ్డి గారితో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆరాధన సినిమా షూటింగ్కు మోహన్ రెడ్డి గారితో పాటు కున్నూరు నుంచి మనాలి పోతా ఉన్నారు. మోహన్ రెడ్డి ముందు కూర్చున్నారు, ఎన్టీ రామారావు వెనకాల కూర్చున్నారు, పక్కన పుండరీకాక్షయ్య కూర్చున్నారు. ఆ సినిమా కూడా ఆయనదే, పుండరీకాక్షయ్యదే. పుండరీకాక్షయ్య వరుసగా ఎన్టీ రామారావు గారికి బావమరిది అవుతారు. ఈ విషయం నేను చెప్పింది కాదు, ఎన్టీ రామారావు గారు చెప్పారు. అప్పుడు ఎన్టీ మాటల్లో మాట్లాడుతూ మోహన్ రెడ్డి గారు ఎన్టీ రామారావు చెప్పాడు, నువ్వు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావని. నాన్ సెన్స్, నాకెందుకు రాజకీయాలు, ఏదో రాజకీయాలు నాకెందుకు అన్నాడు ఎన్టీ రామారావు గారు అన్నారు. లేదు రా, నీ జాతకంలో ఉందని చెప్పి ఎన్టీ మోహన్ రెడ్డి గారు చెప్పడం, ఆ సందర్భంలో ఎన్టీ రామారావు గారు క్యాబినెట్ మీటింగ్ జరిగినప్పుడు మాకు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఎవరు ఎప్పుడు రాజకీయాలు వస్తారు, ఎవరికి ఏం నుదుటి మీద భగవంతుడు రాస్తారో మనకు తెలియదు. కానీ మేము కూడా, ఆయన కూడా, అమ్మాయి కూడా అనుకోలేదు రాజకీయాలు రావాలా, ప్రజాసేవ చేయాలని చెప్పి. మళ్ళీ ఎన్టీ రామారావు గారు చెప్పారు, ఇందాక చెప్పారు పౌరు వెంకటరమరెడ్డి గారు ఎన్టీ రామారావు గారి క్లాస్మేట్. పౌరు వెంకటరమరెడ్డి గారు స్వయాన పోయి ముఖ్యమంత్రి గారు నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నా, నీవు కూడా రావాలి తప్పకుండా అని చెప్పి గవర్నర్ బంగ్లాకి చెప్పడం జరిగింది. ఆ గవర్నర్ బంగ్లా పోయినప్పుడు ప్రోటోకాల్ పాటించాలి. గవర్నర్ బంగ్లా ఎట్లుంటుంది ప్రోటోకాల్? మంత్రులు, మంత్రుల తర్వాత మా ఎంపీలు, ఎంపీల తర్వాత ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, గవర్నర్, చీఫ్ జస్టిస్, గవర్నర్, ఆ ప్రోటోకాల్ పాటించాలి. ఆ ప్రోటోకాల్ సినిమా నటులు వెనకలు ఉండాలి. వెనకలు ఉండడం వల్ల ఎన్టీ రామారావు గారు వెనకలు కూర్చున్నారు కాబట్టి ఆయన బాధ అనిపించింది. నన్ను తీసుకుపోయి గవర్నర్ బంగ్లా ఇంత పెద్ద సెలబ్రిటీ నేను బాధ ఆంధ్ర రాష్ట్రంలో నేను ఎక్కడ నిలబడితే పదివేల మంది, పదిహేను వేల మంది వస్తారు, నన్ను తీసుకొచ్చి వెనకలు కూర్చోబెట్టారు. ఆయన మనసులో ఉంది, ఆయన ప్రోటోకాల్ గురించి ఆలోచించలే. అప్పటికప్పుడు ఆయన బయటకు వచ్చి పార్టీ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, అలా పార్టీ నిర్ణయం మార్చి ఇరవై తొమ్మిది అయితే అంటే రేపు ఇరవై తొమ్మిది తేదీన వాళ్ళందరికీ కూడా పార్టీ ఆఫీస్ మేము పెడుతున్నాం, అందరూ అసెంబ్లీ బిల్డింగ్ క్వార్టర్స్ కాడికి రావాలని చెప్పి చెప్పడం. మరి తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు మరీ ముఖ్యంగా అందరూ కూడా హైదరాబాద్ పోవడం జరిగింది. అందరూ ముఖ్యంగా ఇక్కడ ఉండే మిద్దె హుసేన్ ఒకడు ఉన్నాడు ఇక్కడ బతికి అంటే హైదరాబాద్ వేలంలో శ్రీరాములు పిల్లోడే మరి నలభై రెండు నలభై ఐదు సంవత్సరాల క్రితం అప్పుడు అందరూ పోవడం జరిగింది. అట్లా ఎన్టీ రామారావు గారికి ఆ స్పిరిట్ వచ్చిందనమాట. నేను ఒక పెద్ద నటుని, నన్ను తీసుకుపోయి వెనకాల కూర్చోబెడతారా అని చెప్పి ఆయన పట్టుదల వచ్చి ఎట్లైనా కానీ పార్టీ ఆఫీస్ కూర్చో, ఇదే గవర్నర్ ఆఫీస్లో నేను ప్రమాణ స్వీకారం చేయాలి ముఖ్యమంత్రి గారిని అనుకొని మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం మళ్ళీ ముఖ్యమంత్రిగా తొమ్మిది నెలలు దాదాపుగా ఇరవై ఏడు వేల చదరపు కిలోమీటర్ తిరిగినారు ఆయన. ఇంకా చాలా ప్రా తెలంగాణ ప్రాంతం తిరగాల్సి ఉంది, కానీ తిరగలేదు. మధ్యలో భయపడి కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ వాళ్ళు చేశారు రెండు మూడు నెలల ముందే. అయినా సరే ఎన్టీ రామారావు గారు ప్రభంజనంలో మరి కొట్టుకు రావడం, మరి తొమ్మిది నెలలు మన పార్టీ స్థాపించిన తర్వాత మన ముఖ్యమంత్రి కావడం చాలా అరుదు భారతదేశంలో, ఒక ఎన్టీ రామారావు గారికి దక్కింది. ఆ రకంగా పట్టుదలతో పనిచేసేవాడు ఆయన. ఆయన మనసులో ఏముంటే అది చేసేవాడు. ఆ తర్వాత రాజా రాజారామ, ఆయన పేరు ఏదన్నా రాజా ఆ గవర్నర్ రామ్లాల్ రామ్లాల్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు రాష్ట్రంలో దేశంలో ఉండే మేధావులంతా ఖండించినారు. అప్పుడు ఐపిరెడ్డి గారు కానీ, మద్దు సుబ్బారెడ్డి గారు కానీ, రామచంద్ర గారు కానీ, నాదా అదేవిధంగా జస్టిస్ నారాయణ స్వామి కానీ, ఇట్లా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే అందరూ కూడా కనీసం ఆయన మెజార్టీ కూడా లేదు, యాభై రెండు మంది లేరు ఆయనను, ఆయన ఎట్లా ముఖ్యమంత్రి చేస్తాడు ఈ గవర్నర్ రామ్లాల్ అని చెప్పి అందరూ ఖండించినారు. నాదెండ్ల భాస్కర్ ప్రసంగం చెప్పేది. అప్పుడు ఎన్టీ రామారావు గారు మళ్ళా భారతదేశంలో ఇందిరాగాంధీ డిస్మిస్ చేసిన ముఖ్యమంత్రిని ఒక ఎన్టీ రామారావు తప్ప నుంచి ఎవరిని కూడా రీఇన్స్టేట్ చేయలే. మళ్ళీ ఎన్టీ రామారావు భయపడి ఆమె ఇమీడియట్గా ఆయన రీఇన్స్టేట్ చేసి ముఖ్యమంత్రిగా మళ్ళా ఒక సమ నెలలో సెప్టెంబర్లో ఎప్పుడైతే ఒక నెలలో మళ్ళీ సెప్టెంబర్ ఇరవై తేదీ మళ్ళీ ఆయన తీసుకొచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆగస్టులో తీసేయడం, మళ్ళీ మా సెప్టెంబర్లో ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఆయన వస్తానే అసెంబ్లీ డిజాల్వ్ చేశారు. అసెంబ్లీ డిజాల్వ్ చేసిన తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు పెట్టారు. పార్లమెంట్ ఎన్నికలు మళ్ళీ గవర్నర్ ఐపిరెడ్డి గారు కావడం, ఐపిరెడ్డి గారి తర్వాత మళ్ళీ ఈ నియోజకవర్గంలో మళ్ళీ రివ్యూ చేసినాడు ఆయన. ఎవరుంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుంది అని. ఆ రివ్యూ చేసినప్పుడు ఆయన గట్టిగా చెప్పడం జరిగింది, ఎన్టీ రామారావు వాదన చేయడం జరిగింది. ఇవి హైదరాబాద్ హైదరాబాద్ తర్వాత ఎక్కువగా మైనార్టీలు ఉండేది నంద్యాలలో. మైనార్టీ ఓట్లు దండుకుంటడం కానీ మైనార్టీ సీట్లు వేయకుంటే ఎట్లా, కాబట్టి వాళ్ళకు సీట్ ఖచ్చితంగా ఇవ్వచ్చు, ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళకి ఇలా కాదు కాబట్టి మైనార్టీ అయిన ఫరూక్కి వికెట్ ఇవ్వాలి. అప్పుడు నేను ఐపిరెడ్డి గారు వెంబడి వైస్ చైర్మన్గా ఆయన వెంబడి తిరిగేవారు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సంజయ్ గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు నేను వారి వెంబడి తిరిగేవారు. ఆయన చెప్పేవాళ్ళు, నువ్వు బాగా బాగా గుడ్డలు గిడ్డలు వేసుకుని తిరుగుతూ ఉంటారు, కొంచెం కొంచెం పెద్ద పోతే మీకు వేరే నేను ప్రోగ్రామ్ పంపుతాడు కాబట్టి అక్కడ రావాలని వాడిని. సరే ఆయన ప్రోగ్రామ్ ఇక్కడ పంపితే వైస్ చైర్మన్గా పోతే పోయేటోళ్ళు మేమందరం. అప్పుడు ఆయన గట్టిగా ఎన్టీ రామారావుతో వాదించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయనే కాదు, ఆయన వీళ్ళ తల్లి, ఈయన భార్య. మనం మాట్లాడి ఈయన భార్య చెప్పాను, నువ్వే సపోర్ట్ చేస్తున్నావు గట్టిగా అని చెప్పి. నేనాడు చెప్పినాడు మామ వ్యతిరేకంగా చెప్తున్నాను, సంజయ్ మామ అవుతాడని చెప్పి. కాదు, మీరందరూ గట్టిగా పట్టుబట్టడం జరిగింది, ఫరూక్కే టికెట్ ఇప్పించాలని చెప్పి. ఆ రకంగా ఎన్టీ రామారావు గారితో ఫైట్ చేసి మైనార్టీ కోసం టికెట్ ఇవ్వాలని చెప్పి చెప్పిన స్థానం ఇది మైనార్టీ స్థానం అయింది ఈరోజు. లేకుంటే మైనార్టీ స్థానం లేదు. పట్టుదల మనం అనుమతి తీసుకుంటారు. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత ఎక్కువ కూడా మైనార్టీ ఉండే సీట్ ఇది ఇవ్వాలని చెప్పి కృతనిశ్చయంతో ఐపిరెడ్డి గారు ఆ రోజు ఫైట్ చేయడం వల్లనే ఈరోజు ఈ అవకాశం దొరికింది. కాబట్టి వారిని స్మరించుకోవాల్సిన అవసరం బాధ్యత నాకుంది, వారికి లేకపోయినా.
ఎందుకంటే నేను అనుభవించిన కాబట్టి బిడ్డ చెప్పింది మంత్రి కావాలి, ఎన్నిసార్లు మంత్రి కావాలి, నేను నా లైఫ్ అంతా మంత్రిగానే ఉండే, అందరి మీ అందరి ఆశీస్సులతో. కాబట్టి మంత్రి కాదు, పని చేయాలి మనం. నిన్న ఎన్నికలు ఒకవేళ గెలిస్తే భగవద్గీతలో మనం ఏం ప్రజలు చెప్పాం, ఏ ప్రాంతంలో ఏ సమస్యలు ఉన్నాయి, ఆ ప్రాంత సమస్యలు గుర్తించాలా, ఆ సమస్యలు మనం తీర్చవలసిన బాధ్యత ఉంది. మంత్రిగా ఉన్నాం కాబట్టి ఆ సమస్యలు చేయగలిగినాం, లేకపోతే శాసనసభ్యుడిగా ఏ పని చేయలేము. మనకు తెలుసు, మన మంత్రిగా ఉన్నారు కాబట్టి శాసనసభ్యుడిగా పది పర్సెంట్ కూడా పని చేయలేడు. మంత్రిగా అవకాశం దొరికితే అది భగవంతుడు కల్పిస్తే మనం నూటికి ఎనభై శాతం అరవై శాతం పని చేయగలుగుతాం. లేకపోతే ఏ పని కూడా చేయలేము. ఎక్కడ వేసే గొంగళి ఎక్కడ ఉంటుంది. శాసనసభ్యుడు ప్రతి మంత్రి దగ్గర పోయి మా విన్నపాలు ఇచ్చుకొని, నాయన ఈ పని చేయి, ఈ పని చేయి, ఆ మంత్రి దగ్గర పోతే ఆ మంత్రి దగ్గర సవా లక్ష పనులు ఉంటాయి, నీ పని ఎప్పుడు చేశాడు, ప్రతి మంత్రి దగ్గర తిరగాలి. క్యాబినెట్లో మంత్రి ఉంటావు కాబట్టి ఈ మంత్రికి టేక్ అండ్ గివ్ పాలసీగా మనం ఏదైనా కార్యక్రమం చేయగలుగుతాం, అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ఇంత ఆస్కారం కాదు, ఇది సులా సునాయాసమైంది కాదు. అసలు నేను మంత్రిగా లేకపోతే రోడ్డు వైడింగ్ డబ్బులు వచ్చేటే కాదు. నేను మంత్రిగా ఉన్నాను కాబట్టి రోడ్డు వైడింగ్ డబ్బులు ఈ తెక్కే ప్రాంతం నుంచి రాష్ట్ర ట్యాక్స్ నుంచి ఎలుకలు వచ్చాయి. నేను చంద్రబాబు గారు చెప్పాను, సార్ మీరు ప్రామిస్ చేశారు, అది అధికారం మాత్రం ఒప్పుకోవడం లేదు. రాష్ట్ర ట్యాక్స్ వరకు దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు ఉంది స్క్వేర్ ఫీట్ ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. అది దాటిన తర్వాత లేదంటే లేదు ఇవ్వాల్సింది సార్, మీరు మాట ఇచ్చినారు కాబట్టి మాట నిలబెట్టుకున్నాను. సరే నీ ఇష్టం అని చెప్తే అది ఇవ్వడం జరిగింది. ఆ రకంగా మనం ఏదైనా క్యాబినెట్లో అవకాశం ఉంటే చేయగలుగుతాం, లేకపోతే ఏం చేయలేము.